పహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో పాకిస్తాన్కు చెందిన 16 యూట్యూబ్ ఛానళ్లపై కేంద్రం నిషేధం విధించింది. కేంద్ర హోంశాఖ సిఫారసు మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించింది. అందులో పలు న్యూస్ ఛానళ్లు, స్పోర్ట్స్ ఛానళ్లు కూడా ఉన్నాయి. నిషేధం విధించిన ఛానళ్లలో డాన్ న్యూస్, సమా, జియో న్యూస్ తదితర ఛానళ్లు ఉన్నాయి. పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత రెచ్చగొట్టే ప్రచారం చేయటమే కాకుండా మతపరంగా సున్నితమైన కంటెంట్తో పాటు తప్పుదారి పట్టించే సమాచారాన్ని ప్రసారం చేయటం, భారత్ సైనిక బలగాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నట్లు కేంద్రం పేర్కొంది. ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. సింధు నదీ జలాల ఒప్పందం పక్కన పెట్టడంతో పాటు పాక్ వీసాలను రద్దు చేసింది. పాక్ దౌత్యవేత్తలకు సమన్లు పంపింది. అటారీ, వాఘా సరిహద్దు గేట్లను మూసివేసింది. తాజాగా పాకిస్తాన్కు చెందిన 16 యూట్యూబ్ ఛానళ్లపై కొరడా ఝులిపించింది. మరోవైపు ఉగ్రదాడి ఘటనకు సంబంధించిన రిపోర్టింగ్పై బీబీసీకి కేంద్రం పలు సూచనలు చేసింది. ఉగ్రవాదుల్ని మిలిటెంట్లుగా పేర్కొనటాన్ని తీవ్రంగా ఆక్షేపించింది. బీబీసీ ప్రసారాలను పర్యవేక్షించనున్నట్లు కేంద్రం తెలిపింది.